అని ఈరోజు చెప్తున్నా. దొంగ తిరుగులను మానేసి మీరు ఓటు అడగండి, అంతేగాని ఎంతమంది ప్యాకేజీలు తీసుకుంటారో మీకు సిగ్గు చెట్టారా? ఇదే టీడీపీ ప్రభుత్వము, మీనాక్షి నాయుడు, బీజేపీ వచ్చితే అంత ప్యాకేజీలు తీసుకుంటారు, సిగ్గు లేదా మీకు? మీకు సీమ రక్తం లేదని అడుగుతున్నా. మళ్ళీ ఈరోజు మీ మళ్ళీ మళ్ళీ ప్యాకేజ్ లేదా ప్యాకేజీలు తీసుకుంటే సపోర్ట్ చేసేది, ప్యాకేజీలు తీసుకోలేకపోతే ఉన్నది. అంటే మీరు ప్యాకేజీలు తీసుకుంటే ప్రజలు ఓట్లేస్తారా?
అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ గ్రామానికి ఈరోజు సిపిఐ సిపిఎం బలపరుస్తున్నటువంటి అభ్యర్థి మీ ఆశీస్సుల కోసం.
ఎందుకంటే ఈ రోజు ఈ స్టేజ్కి రావడానికి కారణము ఈ మదిరి గ్రామమే. ఈ రోజు మదిరి పొలాలు పండినందుకు, రైతు పండించిన పొలం పండించినందుకు ఈ రోజు ఇంత పెద్ద స్టేజ్కి వచ్చాను, ఆదోని ఎమ్మెల్యేగా వచ్చాను. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు ఒక్కరికి కూడా బీసీ ఎమ్మెల్యే కానీ, ఎస్సీ ఎమ్మెల్యే కానీ, ఎస్టీ కానీ, మైనారిటీ కానీ, మళ్ళీ ఎవరికి ఆదోనిలో రెడ్డిస్ కానీ, కమ్మ కానీ, మళ్ళీ ఎవరికి రాలేదు లోకల్లో ఉండడానికి. మళ్ళీ అంతా వలసలు చేసిన పక్షులకే ఆదోని వలస వలస వలసలు చేసిన పక్షులకే గింజలు బాగా దొరుకుతున్నాయి.
తాగిన వాళ్ళ చావు, తాగిన వాళ్ళ చావు, లివర్ చెడిపోయి లిక్కర్.
చెందినాడంటే ఇక్కడుండే లోకల్ ఎమ్మెల్యే అభివృద్ధి చెందినాడు సాయి ప్రసాద్ రెడ్డి. ఆయన రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే టికెట్ నా మాదిరిగా పోటీ చేసేటప్పుడు ఆయన ఆస్తుపాస్తులు ఎంత ఉందో ఒకసారి ఆలోచించండి. లోకల్లో ఎమ్మెల్యే సాయి ప్రసాద్ గారు ఈ రోజు కోట్లుగా అధిపతి అయినాడు. ఎందుకంటే ఆదోని ఆదోనిలో అవినీతులకి అడ్డ అయిపోయింది. మళ్ళీ దాన్ని ఈ ఈ మూడు సార్లు మనము మనం ఎమ్మెల్యేగా గెలిపించినాము. మరి ఈ సాయి ప్రసాద్ గారికి మనం ఏం మన ఆదోనికి ఏం చేసినారు నేను అడుగుతున్నాను. మరి సాయి ప్రసాద్ గారు ఒకటి అడుగుతున్నా, నీకు అన్నం పెట్టింది చెయ్యి, నువ్వు నీ స్టేజ్ పెంచింది, మళ్ళీ ఒక్క పది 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 ఒక ఇరవై శాతం ఆదోని గురించి నువ్వు ఆలోచించలేదంటే మళ్ళీ ఈ రోజు నువ్వు ఓటర్లు వచ్చి ఓట్స్ వచ్చి అడుగుతున్నావు, ఏ రకంగా చేస్తారని ఆ ప్రజలను ఆలోచిస్తున్నావు. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు చెప్తున్నాను, ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. వీళ్ళు కళ్ళముళ్ళు మాట్లాడుతున్నారు. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు అవకాశం ఇచ్చినాము. మళ్ళీ అదే మీనాక్షి కూడా మూడు సార్లు అవకాశం ఇచ్చినాము. మళ్ళీ వీళ్ళే దోచుకుని పోతున్నారా? వీళ్ళు దోచుకునే వాళ్ళు అంటే వలస వచ్చిన పక్షులు, వలస నుంచి వచ్చిన వాళ్ళు. ఇక్కడ పుట్టి పెరిగాం కాబట్టి నేను ఒక తల్లి పాలు తాగిన వ్యక్తిగా ఉన్నాను ఉన్నాను కాబట్టి సొంత తల్లి నాకు సొంత ఊరు. మళ్ళీ ఈ తల్లి ఊరు పుట్టిన ఊరిలో నా ప్రజలకు అన్యాయం జరిగితే నేను ఊరుకుండా వచ్చానని అడుగుతున్నా. మళ్ళీ ఈ లోకల్ ఎమ్మెల్యే గారు చెప్తున్నాను, మళ్ళీ నీవు నాకు కొంతమంది నా దృష్టికి వస్తుంది, ఎమ్మెల్యే గారు సాయి ప్రసాద్ గారు అనుచరణ అంట. అదే గతంలో అనుచరణే, కానీ నువ్వు చేసే నువ్వు నువ్వు ఒక్క నాయకుడైనా నీ కింద ఎదిగినాడని నేను అడుగుతున్నాను. ఏ ఒక్క నాయకుడు ఎదిగినాడు? సాయి ప్రసాద్ గారు అడుగుతున్నాను, ఏ ఒక్క నాయకుడైనా ఎదిగినాడా? అందరినీ నీకు అందరినీ తొక్కేస్తున్నావు. ఎవరు ఎదిగినారంటే నువ్వు నీ మీ అబ్బాయి మనోజ్ రెడ్డి గారు ఇద్దరు ఎదిగినారు. మళ్ళీ ఎవరు ఎదిగినారు చెప్పను. నీటి వరకు ఉంది అందరు లీడర్లకి గొంతు దాకా ఉంది. ఎందుకంటే నువ్వు అందరినీ క్యాడర్ని గట్టిగా పట్టుకుంటే ఈ రోజు నేను రమేష్ అనేవాడు బయటకు వస్తున్నా, నీకు ఆపోజిట్ నిలబడుతున్నా నేను అడుగుతున్నా. ప్రజలు ఒక్కసారి ఆలోచించండి. నేను తెగించి వచ్చినాను, మీ మన ఆదోని అభివృద్ధి కోసమే పాటుపడడానికి వస్తున్నాను. దయచేసి ఆలోచించండి. ఈ ఆదోని గడ్డ మీద పుట్టిన సాక్షి చెప్తున్నాను, నేను ఆదోనిలోన ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఇది తల్లి పార్టీ. ఈ తల్లి పార్టీ నుంచి వచ్చిన పిల్ల పార్టీలు ఇవన్నీ ఇవన్నీ గాలు కొట్టుకుపోతాయి ఈ తల్లి పార్టీ నుంచి. ఎందుకంటే అభివృద్ధి చేయాలంటే కాంగ్రెస్, మళ్ళీ తర్వాత మనకు ఏమైనా చేయాలంటే కాంగ్రెసే. ఎస్సీ సోదరులారా, మనకు ఈ కుళాయిలు ఇచ్చారు, రెండు వందల రూపాయలకి కుళాయి కనెక్షన్ ఇచ్చారు. ఏమో ఇచ్చారు కదా, రుణమాఫీ అయింది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. ప్రభుత్వం కానీ వైసీపీ ప్రభుత్వం కానీ ఏమైనా చేసిందా? మరి ఏం చేయలేదు. మరి ఇటువంటి ఆలోచించాలా? తల్లి మనం చెప్పే కాదు. ఈ రోజు ఒక శిష్యునితో ఓడిపోతాడని బాధతో రమేష్ నేనే టికెట్ ఇప్పించారంటున్నాడంట. ఇట్లా నాయకులు చెప్తారు కొంతమంది అంట, రమేష్ ఆయన టికెట్ లేదు, రమేష్ టికెట్ బీసీ మీదకి టికెట్ ఇచ్చే అంత ప్రేమ ఉంటే ఈ రోజు రమేష్ వైసీ సాయిబు దగ్గర ఉంటాడు. కానీ మళ్ళీ బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో నిలబడి ఎందుకు పోటీ నిలబడతాడని అడుగుతున్నా. ఒకసారి ఆలోచించండి ప్రజలరా. మభ్య పెట్టడానికి ఎన్నో మాటలు చెప్తారు, అవన్నీ నమ్మద్దండి. మీ సొంతం మీ కొడుకుగా నాకు మా నేను పుట్టిన ఆధునిక గడ్డగా నా తల్లి సాక్షిగా చెప్తున్నా, నేను ఆధునిక అభివృద్ధి కోసం వచ్చాను, ఎవరిని దోషించేదానికి కాదు. ఏ విషయం అది అది దేవుడే చూసుకుంటాడు. అన్యాయం చేసిన దేవుడు చూసుకుంటాడు. ఆ దేవుడికి వదిలేసినాము. విమర్శిస్తే ఏమీ రాదు. కానీ ఈరోజు చెప్తున్నా, దొంగ తిరుగులను మానేసి మీరు ఓటు అడగండి. అంతేగాని ఎంతమంది ప్యాకేజీలు తీసుకుంటారో మీకు సిగ్గు చెట్టారా? ఇదే టీడీపీ ప్రభుత్వము, మీనాక్షి నాయుడు బీజేపీ వచ్చింటే అంత ప్యాకేజీలు తీసుకుంటారు, సిగ్గు లేదా?
మీకు మీకు సీమ రక్తం లేదని అడుగుతున్నా. మళ్ళీ ఈరోజు మీ మళ్ళీ మళ్ళీ ప్యాకేజ్ లేదా ప్యాకేజీలు తీసుకుంటే సపోర్ట్ చేసేది, ప్యాకేజీలు తీసుకోలేకపోతే ఉన్నది. అంటే మీరు ప్యాకేజీలు తీసుకుంటే ప్రజలు ఓట్లేస్తారా? వాళ్ళు డబ్బులు తీసుకుంటే మీరు ఓట్లేస్తారా? ఎందుకంటే మనం తెలియని అమాయకులము, తెలియని అమాయకులము. ఠాగూర్లో ఒక డైలాగ్ ఉంది, ఏమని? వీళ్ళు ఎంత తెలుగు ఫూల్స్ అంటాడంట ఒక డీజీపీ. అంటే మనం ఎంత అంటే మనం నమ్మితే ప్రాణం ఇస్తాము. మనకి కళ్ళము నేను అష్టము గుర్తుతో ఖచ్చితంగా గెలిచేది మనమే. ఈ రోజు రమేష్ యాదవ్ గెలుస్తున్నాడు. ఎందుకంటే ఈ రోజు మంచి విద్యావంతులు ఉద్యోగస్తులంతా రమేష్ యాదవ్కి మంచి సేవలు అందించినాడు, మంచి మంచి అన్ని చేసినాడు, మంచోడు ఉద్యోగస్తులు. నేను ఒక్క రూపాయి కూడా పంపించలేదు. కానీ ఈ రోజు మాకు కాంగ్రెస్ రమేష్ ఆదరిస్తామని చాలా మంది నాకు ఫోన్ చేసి చెప్పినారు ఎంప్లాయీస్. అది చాలా నాకు ఈ జీవితానికి. ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా, ఒక్కసారి మీ నన్ను అసెంబ్లీ పంపిస్తే ఈ మధురి గడ్డ మనకు సస్య అంటే మనకు ఒక గ్రీన్ డ్రైనేజ్ చేస్తాము. మనకు నూట అరవై ఏళ్ళ చరిత్ర ఉంది ఆదోనిలో. అది కూడా ఆదోనిలో కూడా మురికాలు సరిగ్గా నీళ్ళు వస్తే ఎక్కడ చూస్తే అక్కడ రోడ్ల మీద ఈ వరకు వస్తున్నాయి. మళ్ళీ అన్న మళ్ళీ మామూలు వర్షాలకి ఎంత వస్తే రేపు పొద్దున భారీ వర్షాలు వస్తే ఆదోని పరిస్థితి ఏమని ఆలోచించాలా? అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ఇవన్నీ తీర్చిదిద్దుతా. ఎందుకంటే కేంద్రంలో వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమే. కంపల్సరీగా రాహుల్ గాంధీ వస్తాడు, ఆదోనిలో గెలిచేది నేను రమేష్ యాదవ్ గెలుస్తాడు. ఖచ్చితంగా ఫండ్ తీసుకొని వచ్చి బడ్జెట్ పెట్టి చేపిస్తాను. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. రైతు రుణమాఫీ అంటే ఐదు వందల రూపాయలు సిలిండర్కి ఇస్తాం. రాసేటప్పుడు ఐదు వందలు ఆరు వందలు ఉన్న సిలిండర్ ఈ రోజు బండలు ఎప్పటికి వచ్చిన పార్థసారథి, అయ్యా పార్థసారథి సామెత చెప్తున్నాడు ఒక ఏనుగు గురించి. మంచిగా చెప్తున్నావయ్యా. చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఆ పాప చెడ్డేసుకోలేకపోతే ఏమైనా చీర కడుతుందా? చిన్నగా ఉన్నప్పుడు దాన్ని లాగలేక చేత కాదంట, పెద్దగా అయినప్పుడు లాగిందంట. అరే ఏమి నీ సామెత, నీ నువ్వు చదివిన చదువుకి నీ సామెతకి అంత ఇది ఉంది వేరే అంటున్నారు. కానీ ఆదోని ఏం చేస్తావు డెవలప్మెంట్ అని చెప్పు. ఫస్ట్ విమర్శలు అన్ని తర్వాత విషయము, ఆదోని విమర్శల గురించి చెప్పు. ఈ రోజు నువ్వు అంత మాట అంత గట్టిగా మాట్లాడుతున్నావు. ఈ రోజు నీకు ఛాలెంజ్ చేస్తున్నాను పార్థసారథికి. నువ్వు గతంలోనూ ఎంపీగా నిలబడినావు, మరి ఏమి ఇచ్చినావు అంటే మన ఆంధ్రప్రదేశ్ నువ్వు కర్నూలు జిల్లాకి ఏం చేసినావు? అంతైతే నీకు ఇరవై వేలు ఓట్లు పడినాయి. మన ఆదోని నుంచి ఒక పది ఒక వెయ్యి రెండు వేలు ఓట్లు పడింటావు కదా. మళ్ళీ వెయ్యి రెండు వేలు పడినప్పుడు మన ఆదోని ప్రజలకు మన మిల్లలు కొత్త మిల్లు రాయలసీమ మిల్లు బంద్ ఉన్నాయి. మరి మోడీ గారు నాకు మంచి స్నేహితుడు, మంచి శిష్యుడు అంటావు. మోడీ గారు నా ఒక ప్రధానమంత్రి అంటే నాకు డైరెక్ట్ పోయి అపాయింట్మెంట్ ఉందంటున్నావు, మళ్ళీ కొన్ని కోట్లు తీసుకొని వచ్చి ఆదోని పరిశ్రమలు స్థాపించవచ్చు కదా. మరి ఈరోజు ఎలక్షన్కి వచ్చినావు నువ్వు, పద్నాలుగో తేదీ పదహైదో తేదీ ఇదే మాటలు చెప్తే ఆ రోజు నమ్ముతా నువ్వు నువ్వు కరెక్ట్ మొగ్గోడండి. నీకు చేతగా లేకుండా మాట్లాడతా. మరి కేంద్రం నుంచి పిలుచుకొచ్చినారు ఇద్దరిని, సెంట్రల్ మినిస్టర్ ఒక ఆయన. మరి ఆదోని ఏం చేస్తానంటే వీళ్ళు ఆదోని రక్షించుకుని వచ్చినాడంట. ఆంధ్రప్రదేశ్ రక్షించుకుని చేత కాలేదు, ఆ ఇండియన్ రక్షించుకుని చేత కాలేదు, ఆదోని గురించి వచ్చినాడు. మరి ఇటువంటి వ్యక్తులు అన్ని కలుపులు మాట్లాడుతున్నారు. మనల్ని మాటలు పెంచి మనం మనములు మనము రాంగ్ డైరెక్షన్లో తీసుకుపోతారమ్మా. అమ్మా మీ బిడ్డనమ్మా, ఇక్కడ పుట్టిన బిడ్డనే ముందుకు వేసి వేపించి గెలిపించాలని కోరుతున్నానమ్మా.